హాయ్ అండి. సో ఈ రోజు ఎపిసోడ్లో వచ్చేసి అన్నీ కూడా ఆల్ మిక్సింగ్ కలెక్షన్, స్మాల్ మిస్టేక్స్లో ఉన్నటువంటి కలెక్షన్ అయితే చూపిస్తున్నాను హెచ్ఓ క్రేప్ దగ్గర నుంచి. సో అన్నీ కూడా మీకు ఇందులో అయితే ఇంక్లూడ్ అయితే అవుతాయి. ఫ్యాబ్రిక్స్ వచ్చేసి ఇది హెచ్ఓ క్రేప్ లాగా వస్తుంది మెటీరియల్, చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఇలా మస్టర్డ్ ఎల్లోలో వస్తుంది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ విధమైన బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్కి బార్డర్ ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ అంతా కూడా చూసుకున్నట్లయితే ఇదిగోండి. సో ఈ టైప్ ఆఫ్ శారీ అయితే వస్తుందండి. ఇందులో వచ్చేసి ఆల్మోస్ట్ మిస్టేక్స్ అయితే ఉండవండి. సో ఏదో ఒకటి అర శారీకి అయితే రావటం కామన్ అనమాట. దీనిలో అయితే ఎలాంటి మిస్టేక్ కూడా లేదు. జస్ట్ ఓన్లీ 999 పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా మేడం. ఫ్రీ షిప్పింగ్ అడగొద్దు దయచేసి. క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నప్పుడు కూడా మీరు ఫ్రీ షిప్పింగ్ అడిగితే మేము ఏం చేయలేమన్నమాట. అండ్ దీనిలో ఇదిగోండి మిస్టేక్ అనేది కొంచెం డిఫెక్ట్ చాలా చిన్నవి అనమాట. ఇలాంటి మైనర్ ఇదిగోండి ఇలాగా, ఓకే, చిన్న డిఫెక్ట్ అనమాట. జస్ట్ ఓన్లీ 999 మాత్రమేనండి. శారీ కాస్ట్ వచ్చేసి 999 మాత్రమే. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేస్తాను. నెక్స్ట్ వన్ అండి మరొకటి. సో ఇది కూడా డోలా వస్తుంది. అండ్ పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. ఇదండి శారీ అంతా కూడా. అండ్ దీనిలో కూడా మీకు బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ వస్తుంది. రిమైనింగ్ శారీ అయితే చూసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగా ఫినిషింగ్తో సహా చాలా చాలా ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉంది శారీ వైజ్ అయితే మాత్రం. అండ్ ఇలా వస్తుందండి శారీ టోటల్ ఓవరాల్ లుక్ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 999 ప్లస్ షిప్పింగ్ అండి. ఓకే, సో ఇది ఏదైతే ఉందో ఇదంతా కూడా వీవింగ్ కాన్సెప్ట్. బ్యాక్ సైడ్ చూడొచ్చు మీరు, మొత్తం వీవింగ్ కాన్సెప్ట్తోనే మనకి క్లియర్ చేసేస్తున్నాం ఇవన్నీ కూడా. స్టాక్ కావాలనుకున్న వాళ్ళు సో కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ అండి మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ టిష్యూ వస్తుంది. సూపర్ ఉంది అసలు శారీ అయితే మాత్రం అల్టిమేట్లో మనకి ఇదిగోండి చూడండి ఫుల్ షైనింగ్తో వస్తుంది. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో శారీ, మధ్యలో డిజైన్ వచ్చేసి ఇలా వస్తుందండి. పైన బోర్డర్ కాంబినేషన్ కూడా మనకి ఈ విధమైన బోర్డర్ అయితే ఇస్తాడు. ఇదేమో మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ ఇది వస్తుందండి. ఇది బ్లౌజు, అలాగే పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుంది. ఈ శారీ మాత్రం మీకు 1199 పడుతుందండి. ఈ శారీ కాస్ట్ 1199లో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొకటి హెచ్ఓ క్రేప్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి ఇది పళ్ళులో హెవీ డిజైన్ కాన్సెప్ట్ అండి. పళ్ళు కాన్సెప్ట్ అనేది చాలా హెవీగా టోటల్గా చూడొచ్చు, ఇలా వస్తుంది శారీ. అండ్ ఇందులో కూడా మీకు బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇది బ్లౌజు హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ ఇస్తాడు. శారీ అంతా కూడా ఇదిగోండి పికాక్స్ డిజైన్తో మనకి శారీ మొత్తం కూడా టోటల్ ఓవరాల్ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. ఇది ఓవరాల్గా మనకి శారీ. ఓకేనా? సో జస్ట్ ఓన్లీ 999 మాత్రమేనండి ప్లస్ షిప్పింగ్. నెక్స్ట్ వన్ అండి మరొకటి, ఇది ఫ్యాన్సీ స్టైల్ అయితే ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఓకే, రెడ్ కలర్ కాంబినేషన్, మొత్తం వీవింగ్ కాన్సెప్ట్ సిల్వర్ గోల్డ్తో అయితే వస్తుంది. ఇదేమో పళ్ళు వస్తుందండి. పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ టోటల్ శారీ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. రెడ్ కలర్ అండ్ బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్. ఇది వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 899 మాత్రమేనండి కాస్ట్. 899లో వచ్చేస్తుంది ఈ శారీ. నెక్స్ట్ వన్ అండి మరొక కలెక్షన్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. ఓకే, సో ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి శారీ అంతా మనకి ఈ విధంగా అయితే వస్తుంది. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయినే ఇచ్చేస్తాడండి బ్లౌజు. రిమైనింగ్ శారీ అంతా వితౌట్ మిస్టేక్స్ ఏమీ రావు. అండ్ జస్ట్ ఓన్లీ 899 మాత్రమే ఈ శారీ కాస్ట్. 899 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఓకే, నెక్స్ట్ వన్ అండి, ప్లెయిన్ కాన్సెప్ట్, చాలా డిఫరెంట్ డిజైన్ అయితే ఇస్తున్నాడు. ఇది పళ్ళు వస్తుంది. సో ఈ శారీలో బ్లౌజ్ రాలేదనుకుంటా అండి, ఈ శారీకి బ్లౌజ్ లేదు, వితౌట్ బ్లౌజ్ మేడం ఈ శారీ, ఓన్లీ శారీ మాత్రమే. 999 పడుతుంది, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా వస్తుంది మెటీరియల్ వచ్చేసి. మరొకటి అండి, ఇది రెడ్ కాదు madam, pink colour combination. Design వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది, ప్లెయిన్ వస్తుంది శారీ అంతా కూడా. మంచి పట్టురాణి పింక్ వస్తుందండి కలరు. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇదేమో పళ్ళు ఇచ్చేస్తాడు శారీ అంతా కూడా. పళ్ళులో కూడా హెవీ డిజైన్ కాన్సెప్ట్ ఎక్స్ట్రాఆర్డినరీగా ఉంటుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి బుటీస్తో వచ్చినటువంటి బ్లౌజ్ అవసరం ఉందండి. శారీ అయితే మాత్రం నెంబర్ 1 ఉంది. జస్ట్ ఓన్లీ 999 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. మరొక శారీ అండి, ఇంకో కాంబినేషన్ కూడా చూడొచ్చు. ఇలా బ్లూ షేడ్ అయితే వస్తుంది, కట్ వర్క్ స్టైల్లో ఇలా ఉంటుంది మనకి శారీ అంతా కూడా డిజైన్ అండ్ కాంబినేషన్. అలాగే పళ్ళు కూడా వచ్చినట్లయితే ఇదిగోండి ఇలా వస్తుంది పళ్ళు కాన్సెప్ట్. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ ఇస్తున్నాడు. జస్ట్ ఓన్లీ 999 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో వీటిలో ఏదన్నా చిన్న ఒకటి అర మిస్టేక్ అయితే వస్తుందండి, చిన్న మిస్టేక్ ఎక్కడైనా రావచ్చు, డ్యామేజ్ అనేది ఒక్కచోటే, అది కూడా చిన్న డ్యామేజ్ ఏనండి, ఓకేనా. సో పర్వాలేదు తీసుకుంటాము, ఇబ్బంది ఏం లేదు మాకంటే, పెద్ద అయితే ఉండదు, చిన్నది వస్తుంది, అడ్జస్ట్ అవుతుంటే తీసుకోండి. రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే ఉండవు. నెక్స్ట్ వన్ అండి, సేమ్ ప్యాటర్న్లోనే సో మరొక colour, so dark colour super ఉంది అసలు. ఈ కలర్ కూడా కట్ వర్క్ స్టైల్లో చాలా డిఫరెంట్గా సూపర్ ఉంది. ఓకే, పోల్కా డిజైన్ లాగా వస్తుంది మనకి మొత్తం డిజైన్ అంతా కూడా కాన్సెప్ట్ ఈ విధంగా అయితే వస్తుందండి. ఇదేమో బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి ఇలా బోర్డర్ పార్ట్ అయితే వస్తుంది. టోటల్ ఎంటైర్ శారీ అయితే ఇదిగోండి ఈ కాంబినేషన్, జస్ట్ ఓన్లీ 999 మాత్రమే ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. మరొకటి అండి, ఇది కూడా చూడండి బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, ఎంత బాగున్నాయో చీరలు అయితే మాత్రం. సెల్ఫ్ డిజైన్ వస్తుంది, డిజైన్ కూడా వచ్చేసి మొత్తం జరీ వీవింగ్తో ఉన్నటువంటి కాన్సెప్ట్. ఇది పళ్ళు అయితే వస్తుందండి, శారీలో వచ్చేసి మనకి పళ్ళు కాన్సెప్ట్ టోటల్ శారీ అయితే సో ఈ లుక్ అయితే వస్తుంది. అండ్ దీనిలో కూడా అంతే బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేస్తాడండి, ఇలాగా బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇది ఓవరాల్గా శారీ జస్ట్ ఓన్లీ 999 మాత్రమే ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి, ఇది కూడా వచ్చేసి మనకి బ్లూ కలర్ కాంబినేషన్లో శారీ, బ్లూ షేడ్ అయితే వస్తుంది, ఇలా వస్తుంది. ప్లెయిన్ కాన్సెప్టే శారీ వచ్చేసి మనకి. సో ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా అయితే వస్తుంది మెటీరియల్ కూడా వచ్చేసి మీకు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయినేనండి, ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తాడు. జస్ట్ ఓన్లీ 999లోనే మనకి ఈ శారీ కూడా అవైలబుల్గా ఉంది. నచ్చితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేయండి, ఓకేనా. నెక్స్ట్ వన్ అండి, మరొకటి టిష్యూలో వచ్చేసి, టిష్యూలో లైట్ వెయిట్లో అండ్ డిఫరెంట్ కాంబినేషన్ అనమాట. ఇలా గ్యాప్ బోర్డర్ లాగా వస్తుంది, ఈ విధంగా వస్తుంది శారీ అంతా కూడా. అల్టిమేట్ ఉందండి శారీ అయితే మాత్రం సూపర్. అండ్ దీనిలో కూడా మనకి బ్లౌజ్ అనేది రాలేదు మ్యామ్, సో బ్లౌజ్ లేదు కాబట్టి జస్ట్ ఓన్లీ ఇది కూడా మీకు 999కే ఇచ్చేస్తే, కావాలనుకుంటే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ మరొకటి బ్లూ కలర్లోనే మనకి ఇది ఒక డిజైన్ అయితే వస్తుంది, ఇలా ఉంటుంది శారీలో డిజైన్ అంతా కూడా మనకి చూసుకున్నట్లయితే. ఇది పళ్ళు కాన్సెప్ట్ ఇస్తాడు. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్, సేమ్ కలర్లోనే ప్లెయిన్ బ్లౌజ్, రిమైనింగ్ మనకి శారీ అంతా కూడా సో ఈ విధంగా అయితే వస్తుందండి. జస్ట్ ఓన్లీ 999 మాత్రమే శారీ కాస్ట్.